చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం బీసీలకు సరైన ప్రాధాన్యం కల్పించలేకపోయిన పార్టీలు కనీసం నామినేటెడ్ పోస్టుల భర్తీలోనైనా బీసీలకు సముచిత స్థానం కల్పించాలని బీసీ జేఏసీ సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని మళ్లీ తిరిగి ఓసీలకే కట్టబెట్టడం పట్ల వారు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఓట్లు వేయడానికి, పార్టీల గెలుపు కోసం పనిచేయడానికి తప్ప నామినేటెడ్ పోస్టులకు బీసీలు పనికిరారా అని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు స్థానిక బీసీ భవన్ వద్ద బీసీ జేఏసీ కన్వీనర్ మారం శ్రీనివాస్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ సంఘం నాయకులు అన్నభిమోజు నాగార్జునచారి, పగిడిమర్రి గోవర్ధన్, రాపోలు పరమేష్, రామకృష్ణంరాజు తదితరులు మాట్లాడుతూ మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏర్పాటైన రెండు వేల ఏడు నుండి ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే చైర్మన్ పదవిని బీసీలకు కేటాయించిన అంశాన్ని వారు గుర్తు చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు తూతూ మంత్రంగా ఒకసారి ఎస్టీ, మరోసారి ఎస్సీలకు కేటాయించి అత్యధిక పర్యాయాలు అగ్రకులాల వారికే మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి కేటాయించడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఇది మొత్తం మిర్యాలగూడ నియోజకవర్గంలో బీసీలను రాజకీయంగా అణగదొక్కే కుట్రగా వారు అభివర్ణించారు. బీసీల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ఓసీ మహిళా రిజర్వేషన్ గా ప్రకటించిన మిర్యాలగూడ మార్కెట్ కమిటీ స్థానాన్ని తిరిగి బీసీ మహిళకు కేటాయించేలా స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు మారుతున్నా బీసీలకు మాత్రం ఏ రంగంలో కూడా సముచిత స్థానం దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఈశ్వరాచారి, కవితం, బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సర్నాల వెంకన్న యాదవ్, జయరాజు, రాయంచు నరసింహం, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా సైదులు, టీఎన్జీఓ నాయకులు గంగపుత్ర సైదులు, రాష్ట్ర నాయకులు నాగవెల్లి భూపేందర్, అశోక్, అమృతం రవీందర్, నల్లగంతుల నాగభూషణం, గుడిపాటి కోటయ్య, చేగొండి మురళీధర్, తోట యోగేందర్, వెంకటేశ్వర్లు యాదవ్, గుంజ నాగేందర్, పట్టాభి, నేలపోడు సుబ్బారావు, హరికిషన్, భీమార్జున్ తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్ చైర్మన్ మార్కెట్ చైర్మన్ విషయంలోకి వస్తాకనే అది ఎప్పుడు చూసినా కానీ జనరల్లో జనరల్లో ఉంచుతూ ఉన్నారు. సరే, జనరల్ అయినప్పుడు మరి కనీసం బీసీలకు అవకాశం ఇవ్వట్లేదు. ఎప్పుడు చూసినా కానీ అగ్రకులాలు మన రీసెంట్లో మాత్రమే ఎస్సీ బిడ్డకు మాత్రమే ఇవ్వటం జరిగింది. అది కూడా ఒక ఒక సంవత్సరం తర్వాత ఎస్టీ బిడ్డకు ఒక సంవత్సరం ఇవ్వటమే జరిగింది. మా బీసీలకు మాత్రం ఎప్పుడో ఒకసారి దాదాపు రెండు వేల ఏడు సంవత్సరంలో ఈ మార్కెట్ చైర్మన్ ఏర్పడడం జరిగింది. కానీ ఒక్కసారి ఒక్కరు ఇద్దరు మాత్రమే ఈ మార్కెట్ చైర్మన్ పదవి అందించడం జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా మార్కెట్ చైర్మన్ ఇవ్వటం జరగలేదు. మాకు బీసీలుగా మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ప్రతి విషయంలో మాకు బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ఇప్పుడున్న ఆ జనరల్ సీట్ని మా బీసీలకు కేటాయించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు బీసీలు ఎంతసేపు జెండాలు మోసే కార్యకర్తలుగా ఉన్నారే తప్ప పదవులు అనుభవించేటువంటి పరిస్థితులు లేవు. రిజర్వేషన్ల వ్యవహారంలో చూసుకున్నా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సమయంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. బీసీ సోదరులంతా కాంగ్రెస్ పార్టీ వెంట ఉండ ఉంటే తప్పకుండా మేము నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ప్రకారం ఈరోజు మరి బీసీలు కాంగ్రెస్ పార్టీ వెంట ఉండి గెలిపించడం జరిగింది. ఆ గెలిపించినటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ఉన్నదో ఈ యొక్క స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్స్ కుల గణన జరగాలి. ఆ కుల గణనలో మన స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా అనేక సార్లు బీసీలకు ఇచ్చినటువంటి మాటలు అనేక పార్టీలు పక్కదోవ పట్టించుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈసారి పక్కదోవ పట్టించుకుంటే మాత్రం ఊరుకునేది లేదు. స్థానిక సంస్థలే కానీ ఇందాక మారం శ్రీనివాస్ గారు చెప్పినట్టు మరి మార్కెట్ కమిటీ చైర్మన్ ఏదైతే ఉన్నదో జనరల్ లేడీగా ఉన్నది. మరి ఏ జనరల్ లేడీగా ఉన్నా బీసీని కూడా నియమించేటట్టు అవకాశాలు ఉన్నాయి దాంట్లో. మరి మార్కెట్ కమిటీ చైర్మన్ ఏర్పడ్డ కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, జనరల్ క్యాండిడేట్ ఉన్నారు మార్కెట్ కమిటీ చైర్మన్గా. మరి బీసీ మన ఓసీ జనరల్గా ఉన్నటువంటి స్థానంలో లేడీ ఏదైతే ఉన్నదో ఆ లేడీని కూడా బీసీనే నియమించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మాకున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ తేలేదాకా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించినట్లయితే ఆ ఎన్నికల్ని బీసీలంతా మాకుముడిగా బహిష్కరించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి.
ముఖ్యంగా దేశము మన మిర్యాలగూడ నియోజకవర్గంలో ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో దాదాపు కూడా అన్నీ కూడా బీసీలకు కేటాయించాలని కోరుకుంటున్నాము. అలానే బీసీ జనాభా కులగణన ప్రకారం కులగణన చేయాలని, ఏదైతే త్వరలో రాబోతున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో అందరికీ కూడా బీసీలకు జనాభా దామాషా ప్రకారం నలభై రెండు శాతం ఉంటుంది, వాటికి కేటాయించాలని కోరుకుంటున్నాము.
గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, మరి వారిచ్చిన వాగ్దానం ప్రకారం రాబోయే స్థానిక సంస్థలలో నలభై రెండు శాతాన్ని బీసీలకు కేటాయిస్తూ మరి ఖచ్చితంగా కులగణన చేపట్టి మరి ఆ జనాభా నైష్పత్తిక ప్రాతిపదికన ప్రతి గ్రామ పంచాయతీలో కూడా బీసీలకు సముచిత స్థానం కల్పించి రాబోయే స్థానిక సంస్థలలో నలభై రెండు శాతాన్ని ఖచ్చితంగా బీసీలకు కేటాయిస్తూ రిజర్వేషన్ కేటాయిస్తూ ఆ తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్స్లకు ప్రభుత్వం పోవాలని.
బీసీలందరూ ఐక్యంగా ఉండి పోరాడితే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. ఒక తాటిపై రాలేకపోతున్నారు. ఖచ్చితంగా ఒక తాటిపై తీసుకురాగలిగేటువంటి నాయకులు ఎవరైనా కానీ మాతో పాటు మా వెంట ఉండే వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక పది మందిని ఎంటబెట్టుకొని వచ్చినా కూడా సమూహం తయారవుతుంది. అప్పుడు ప్రభుత్వాలైనా ఏవైనా కూడా బీసీలలో ఒక ఐక్యత ఉంది, వాళ్ళ కోరికలు తీర్చాలనేటువంటి ఆలోచన కూడా నాయకులలో కానీ ముఖ్యమంత్రి గారికి కూడా తట్టుతుంది. కాబట్టి మనందరం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలమని నాకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే మున్సిపాలిటీలోనైనా ఇప్పుడు మార్కెట్ కమిటీలోనైనా మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని అమలు చేసే విధంగా ఆ దిశగా మీరు నడిచి మా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో.
ఎప్పుడు ఎప్పుడు నామినేట్ పదవులు కానీ ఏ పదవుల గురించి మనం ముందుగా వస్తుంటే మనల్ని వెనకడుగు వేసేటట్టు చేస్తున్నారు అగ్రకులాలు నాయకులందరూ. నా మనం ఓట్లు వేయడానికైనా పనికొచ్చేది, సీట్ల కాడికి వచ్చేసరికి మనల్ని ఎందుకు వెనకకు తోస్తుర్రు? ఇప్పుడు ఏదో ఓట్లది అయిపోయింది కాబట్టి ఇప్పటికైనా మాది కులగణన చేయాలని, తర్వాత నామినేట్ పదవులలో ఏంది అన్నీ వాళ్ళు పర్సనల్గా సీక్రెట్గా చేసుకోవడం ఏంటి? అది వచ్చినాక కూడా జనరల్కి వచ్చినాక మన బీసీలు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది మంచి నాయకులు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అని మేము ఈ సమక్షంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీలకు మేము బీసీ సంఘాల తరఫున తెలియజేస్తున్నాము.
దేశ జనాభాలో సగం అవకాశాల్లో అధమం అన్నట్టుంది బీసీల పరిస్థితి. ఈరోజు మరి దేశవ్యాప్తంగా యాభై రెండు శాతం పైన ఉన్నటువంటి బీసీలకు సరైన న్యాయం జరగట్లేదు. నామినేటెడ్ పదవుల్లో కూడా కనీసం సరైన న్యాయం అనేది చేయడం చేయట్లేదు. ఇక్కడ ప్రభుత్వాలు మారుతున్నా కానీ బీసీలని కేవలం ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే చూడడం జరుగుతుంది. ఈరోజు మరి సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో బీసీలు మరి వెనుకబడి ఉన్నారు. ఇక్కడ బీసీలు ఈ యొక్క ప్రభుత్వాలకి వెన్నెముకగా ఉన్నా కానీ ఈ యొక్క బీసీలని మరి అన్ని అవకాశాలకు దూరంగా ఉంచేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఇక్కడ ఈ పరిస్థితి మారాలని చెప్పానంటే మరి రాజకీయ రంగంలో కూడా యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
జనరల్లో కానీ ఎక్కడ కానీ పోటీ చేసినా మా బీసీలను ఏకతాటిగా మేము గెలిపించుకోవడం జరుగుతుంది. రాబోయే మరి ఇన్ని సంవత్సరాలుగా బీసీలను ఆనాడు మార్కెట్ కమిటీగా మరి టీడీపీ ప్రభుత్వంలో రామాచారి గారిని బీసీ చైర్మన్గా చేసిరు. మళ్ళా తర్వాత ఇంతవరకు కూడా ఏ పార్టీలు కూడా బీసీలను మార్కెట్ కమిటీగా చేసిన సందర్భాలు లేవు. కానీ ఈరోజు జనరల్లో కూడా మా బీసీలను నిలబెట్టి బీసీలను ఆ రాజ్యాధికారం వైపు కూడా తీసుకుపోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటా ఉన్నాం. రాబోయే మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ కూడా బీసీలకే కేటాయించే విధంగా రాబోయే నలభై ఎనిమిది వార్డుల్లో కానీ సర్పంచ్లో కానీ ఎంపీటీసీలో కానీ మా బీసీలను అత్యధికంగా పోటీ చేస్తే వాళ్ళని బీసీలనుగా మేము ఎక్కడ ఉన్నా కూడా మేము పోటీలో నిలబడిన మా బీసీలను ముందుండి మేము గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అనేక రకాలైనటువంటి రాజకీయ పార్టీలు ఈ బీసీ ఓట్లను కొల్లగొట్టి బీసీల యొక్క అవకాశాలన్నీ కూడా జనాభాలో ఉన్నటువంటి యాభై అరవై శాతం ఉన్నటువంటి వీళ్ళకు చెందాల్సినటువంటి వాటాను వీళ్ళకు చెందకుండా ఈ ఓటు హక్కు దుర్వినియోగం అయ్యేటువంటి విధానంగా ఎవరికి దోచినట్టు వాళ్ళు వీళ్ళు వర్గీకరణ చేసి విభజించు పాలించేటువంటి చందంగా ఉన్నది. ఎక్కడనైనా మున్సిపాలిటీ కాంచి మొదలు పెడితే, గ్రామ పంచాయతీ కాంచి మొదలు పెడితే, లోకల్ బాడీస్ కాంచి మొదలు పెడితే, మరి రాజ్యాధికారం సంపాదించేటువంటి పదవులకు కూడా ఓటును మనము ఐక్యం చేసి బీసీ సామాజిక వర్గాలకు ఓటు వేసేటువంటి విధానంగా పనిచేసిన నాడే ఏ రాజకీయ పార్టీ యొక్క దయాదాక్షిణ్యాల మీద మాకు మా వాటా ఇవ్వండి, మాకు చైర్మన్లు ఇవ్వండి, మాకు ఎంపీటీసీలు ఇవ్వండి, మాకు జెడ్పీటీసీలు ఇవ్వండి అనే అడుక్కునేటువంటి దౌర్భాగ్యం పోతుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.